ఓయూ ఆర్ట్స్ కాలేజీ ముందు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆయలయ్య కురుమా గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఓయూ జేఏసీ నాయకులు కంకల ఎలేందర్ కుర్మా మరియు జేఏసీ నాయకులు ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీల ఆయలయ్య కుర్మా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ప్రొఫెసర్ రాములు కుర్మా

ఓడిలో జన్మదిన వేడుకలు జరపడం అనేది చాలా సంతోషకరం ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన సామాన్య గొర్రెల కాబర్ల కుటుంబం నుంచి వచ్చిన వీర్ల ఐలయ్య గారు ఈరోజు ప్రభుత్వ విప్తిగా ఉండడం చాలా సంతోషం అదేవిధంగా నలభై లక్షలకు బాయ్ మా కుటుంబ సామాజిక వర్గానికి చెందిన వీర్ల ఐలయ్య గారు రాబోయే రోజుల్లో వచ్చే జన్మదినాన్ని ఒక మంత్రిగా మేము జన్మదినాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాం నలభై లక్షల జనాభా కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈరోజు అయిలే గారికి ప్రాధాన్యత ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా తన సేవలను గుర్తించి తను కరోనా టైంలో చేసిన సేవలను గుర్తించి ఈ రోజు అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఆలయ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇలాంటి బిడ్డను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాబో రోజుల్లో తన సేవలను ఒక ఆలయర్ కాన్సిస్టెన్సీ కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన సేవలు అందించాలంటే తప్పకుండా తనకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ మరొకసారి బీర్ల ఐలే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జై బీర్లా